హాయ్, హలో, నమస్తే. Welcome to book foods channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నువ్వులు బెల్లం తిని మీరందరూ తీయటి మాటలతో, తీయటి జ్ఞాపకాలతో అంటే ఈ సంవత్సరం అంతా కూడా మంచిగా జరిగిపోవాలని మీకు అందరికీ కోరుకుంటూ ఈరోజు నువ్వులు బెల్లం పల్లీలతో కలిసి చిక్కీ 10 నిమిషాల్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ సంక్రాంతి పండుగకి ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా బాండీలో 1 కప్ పల్లీలను వేసుకొని మంచిగా తక్కువ ఫ్లేమ్లో వేయించుకోవాలి. దోరగా లో ఫ్లేమ్లో వేయించుకుంటే మనకి లోపల దాకా వేగుతాయి. ఇలా అంటే మనకి పొట్టు పోవాలి. ఇంకాస్త వేగిన తర్వాత వీటిని ఒక క్లాత్ పై వేసుకొని ఈ విధంగా పొట్టు తీసుకోవాలి. అదేవిధంగా స్లిట్ కూడా చేసుకోవాలి. అంటే మనం పొట్టు తీసుకున్నప్పుడే న్యాచురల్గా స్లిట్ అయిపోతాయి. తర్వాత పొట్టు చెరుకు వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాండీలో మళ్ళీ 1 కప్ నువ్వులు వేసుకుందాము. అచ్చం నువ్వులతో కూడా చేసుకోవచ్చు, లేదంటే నువ్వులు పల్లీలు రెండు మిక్స్ చేసి కూడా చేసుకోవచ్చు. 1 కప్ నువ్వులు, 1 కప్ పల్లీలు తీసుకున్నాను నేను. చలిగా ఉంది కదా అనేసి బొగ్గులపై పెట్టుకున్నాము. చాలా అంటే ఎంజాయ్ చేసుకుంటూ వేడిని అదేవిధంగా వీడియో కూడా షూట్ చేస్తున్నాను మీకోసం అనేసి. దీనికి ఎక్కువ సెగ కూడా అవసరం ఉండదు, చాలా త్వరగా అయిపోతుంది. చూడండి, నువ్వులు కూడా వేయించుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ విధంగా క్లాత్ పై వేస్తే మనకి వాటర్ వదలదనమాట. ఈ విధంగా వేయించి పెట్టుకోవాలి. 1 కప్ నువ్వులు, 1 కప్ పల్లీలు. అదే కప్తో ఒక 2 కప్స్ బెల్లం తీసుకున్నాను. ఇక్కడ మనము ఏమాత్రం వాటర్ యాడ్ చేసుకోకూడదు, చిక్కీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, బెల్లము తరుక్కొని వేసుకోవాలి. అసలు వాటరే వేసుకోకూడదు. ఇది కరిగే వరకు మనము నెమ్మదిగా కలుపుకోవాలి. మనం స్టవ్ పై చేసినా కూడా తక్కువ మంటలో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. మంచిగా కరిగిపోతుంది త్వరగానే. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ చేయండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేస్తే మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కూడా మన ఛానల్లో వస్తాయి. చూడండి, 1 కప్ పల్లీలు తీసుకున్నాను. తర్వాత 1 కప్పు నువ్వులు, ఈ రెండింటిని కలిపి పెట్టేసుకున్నాము బెల్లం కరిగేలోపు. చాలా ఈజీ అండి, మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, బెల్లం కరుగుతూ ఉంది. మధ్య మధ్యలో కలుపుకోవాలి. అసలు ఎంత ఈజీ అంటే మీరు బిగినర్స్ అయినా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా కూడా చేసుకోవచ్చు. మెజర్మెంట్స్ అనేది పర్ఫెక్ట్గా అంటే 1:1 ఏదైనా మీరు 2 నువ్వులు తీసుకోండి, 2 పల్లీలు తీసుకోండి, ఏదైనా సరే చిక్కీ అంటే 1:1 తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను చేసే చిక్కీ మరీ హార్డ్గా రాదు, అలానే మరీ లైట్గా ఉండదు అనమాట. అంటే ఎవరైనా కూడా ఈజీగా తినొచ్చు. మామూలుగా చిక్కీ మనకు బయట దొరికేది చాలా హార్డ్గా ఉంటుంది, పెద్దవాళ్ళు తినడానికి కాస్త ఇబ్బంది పడతారు. ఈ విధంగా చేయండి, మీకు మంచిగా చిక్కీ కుదురుతుంది. తర్వాత అందరూ కూడా ఈజీగా తినొచ్చు అనమాట. ఇప్పుడు దీంట్లో ఒక 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు, కానీ వేసుకుంటే కాస్త మంచిదన్నమాట. ఉంటే వేసుకోండి, లేదంటే ఒక 1 స్పూన్ సన్ఫ్లవర్ ఆయిల్ అయినా పర్లేదు. 1 స్పూన్ నెయ్యి వేసుకొని ఇప్పుడు ఒక బండకి అదేవిధంగా నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసి రెడీగా ఉంచుకోవాలి. తర్వాత మనం చపాతీ చేసే రోలర్కి కూడా అప్లై చేసుకోవాలి. అందరి దగ్గర బటర్ పేపర్ ఉండదు కదా, అందుకనేసి ఈ విధంగా మనం బండపై కూడా వేసుకోవచ్చు, కిచెన్ కట్టపై వేసుకోవచ్చు అనమాట. చూడండి, బెల్లం అనేది కరిగిపోయింది. ఈ విధంగా కరిగిపోవాలి. దీనికి పాకం గుర్తుపట్టడం కూడా చాలా ఈజీ. మనం వాటర్ వేసుకోం కాబట్టి సన్న సెగ పైన ఈ విధంగా చేసుకుంటే మనకి చూడండి బొగ్గులు కూడా తక్కువ ఉన్నాయి. సన్న సన్న సెగపైయే మనకు అవుతుంది. ఇది అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఇది బెల్లం అంతా కరిగిపోయింది. ఇలా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనము ఒక పించ్ వంట సోడా వేసుకుందాము. మీకు పాకం ఎలా చూడాలో కూడా చూపిస్తాను చూడండి. ఒక పించే వేసుకున్నాము అంతే. బెల్లం అంతా కరిగిన తర్వాత ఆటోమేటిక్గా మనకు అది పాకం అయి ఉంటుంది. అయినా కూడా మీకు చూపిస్తాను చూడండి. బౌల్లో వాటర్ తీసుకొని మనము ఈ విధంగా అంటే ముద్ద కావాలి చూడండి. ఈ విధంగా మనకు చేతులకి ఏమాత్రం అంటుకోకూడదు. బాల్ మనం ఎలా చేస్తే అలా అవ్వాలి. అరిసెలకు కూడా ఇదే పాకం గుర్తుంచుకోండి. ఇలా అయితే తర్వాత మనం పిండి వేసుకుని చేసుకుంటే అరిసెలు కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోనే మనము ఈ పల్లీలు నువ్వులు కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా వాటర్ కాకుండా మనము మామూలుగా బండపై వేసి కూడా చెక్ చేసుకోవచ్చు. అంటే పాకంని బండపై వేసిన తర్వాత కొంచెం మారిన తర్వాత మనం ఇలా జరిపితే అది పక్కకు వెళ్ళిపోతుంది అనమాట, గట్టిగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా స్టవ్ పై పాకంలో వేసిన తర్వాత కాస్త దగ్గర అయ్యే వరకు ఉంచుకోవాలి. చూడండి, పాకం ఇలా కూడా వస్తుంది బండపై వేస్తే. ఇలా వస్తే కరెక్ట్ పాకం అన్నమాట. ఇప్పుడు మనము ఆ బండకి నెయ్యి అప్లై చేసి పెట్టాం కదా, దానిపైన ఇది వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా రోలర్తో అనుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది. మీకు కావాల్సినంత సన్నగా మనము రోల్ చేసుకోవచ్చు. కానీ ఇది మాత్రం ఫాస్ట్గా చేసేయాలి, ఎందుకంటే చల్లారితే మనకి మళ్ళీ అది రోల్ అవ్వదు, అంటే స్ప్రెడ్ అవ్వదు అనమాట.
పాకం రెడీ అయి ఉంటుంది కాబట్టి స్ప్రెడ్ అవ్వదు. ఈ విధంగా మనము నైఫ్తో కట్ చేసుకోవాలి. మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. తప్పకుండా సంక్రాంతికి నువ్వులు అనేది తినాలి, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇలా చేస్తే మీకు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది చిక్కీ అనేది. ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా ఇవ్వడానికి కూడా, అంటే నువ్వులు బెల్లం ఇస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా పీస్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఓన్లీ నువ్వులు బెల్లం వేసి కూడా చేసుకోవచ్చు. దేవుడికి నైవేద్యం కూడా పెట్టుకోవచ్చు. ఆ రోజు నైవేద్యంగా పెట్టేసి అందరికీ వచ్చిన వాళ్ళకి ఇస్తాము, ఇంట్లో వాళ్ళకి ఇస్తాము, తీయగా మాట్లాడాలని చెప్తూ ఉంటాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా ఛానల్లో కమెంట్ చేయండి. చూడండి, మనం చాకుతో అంటే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇవి ఇంకా కాస్త వేడిగా ఉన్నాయి. పూర్తిగా చల్లారిన తర్వాత అయితే ఇంకా కాస్త గట్టిగా అవుతాయి అన్నమాట. ఈ విధంగా మనం అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటే ఇవి మనకి 20 డేస్ 1 మంత్ అయినా కూడా ఫ్రెష్గానే ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ thank you. Happy Sankranti to all the viewers and subscribers. Thank you.